మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యమైన ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించున్నది. నిజమైన వెలుగు అనగా అది లోకంలోకి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుంది. అయితే ఎవరు ఆ వెలుగును అందుకుంటున్నారు? కొన్ని ఉదాహరణలు మనం బైబిల్ గ్రంథంలో నుండి చూసినట్లయితే, ప్రభు ఈ లోకంలోకి నిజమైన వెలుగుగా ఉండి ఆయన వెలిగించడానికి ఆయన వస్తూ ఉంటే, ఎవరైతే దానికి అంగీకరించి నాకు ఇష్టమే, నీవు రక్షకుడు, నీవు మెస్సయ్యవే, నేను పాపిని, నేను దోషిని, నేను ఉగ్రత పాత్రను చేతపట్టుకొని నరకానికి వెళ్ళవలసిన వాడను అని ఒప్పుకుంటారో వారిని ఆయన వెలిగిస్తున్నాడు. దానికి ఉదాహరణగా మనం చూసినట్లయితే ఆయన వెలిగించిన వారిలో కొన్ని విషయాలు. ఆయన ఒకసారి జక్కయ్య అనేటువంటి ఇంటికి వెళ్ళినప్పుడు అతను పొట్టిగా ఉంటాడు గనక అతని పేరు పొట్టి జక్కయ్య అని అన్నారు. ఆయన చెట్టెక్కి యేసయ్యను చూద్దామని చెట్టెక్కి చూస్తా ఉంటే ప్రభు సాక్షాత్తు ఆయనే ఆ చెట్టు కింద నిలబడి ఆయన తల ఆకాశం వైపు ఎత్తి జక్కయ్యను చూసి, జక్కయ్య కిందకి దిగు, నేను మీ ఇంటికి రాబోతున్నాను, నేడు నేను మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. జక్కయ్య సంతోషంతో ఆయన ఇంటికి చేర్చుకున్నాడు. ప్రభు ఎప్పుడైతే ఆ జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టాడో జక్కయ్య అంటున్నాడు, అయ్యా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టగానే నా చీకటి నాకు అర్థమైంది, నా పాపము నాకు అర్థమైంది, నేను ఇప్పుడు దాకా రొచ్చులో ఉన్నానన్న సంగతి అర్థమైంది, దుష్ట ప్రవర్తన నాకు అర్థమైంది, నా నీచ క్రియలు నాకు కనపడుతున్నాయి. ఎందుకంటే నీ వెలుగులో నేను అవన్నీ చూడగలుగుతున్నాను. నీ సత్యములో, నీ ప్రవర్తనలో, నీ పరిశుద్ధతలో, నీ పవిత్రతలో, నీ విధానములో, నీ మాట శైలిలో, నీ వస్త్రధారణలో నేను ఎంత పాపినో నాకు అర్థమవుతుంది. నేను ఇదిగో ఇప్పుడు దాకా అన్యాయంగా ఇతరులను మోసం చేసి అన్యాయం చేసి సంపాదించాను. ఎవరి దగ్గర నేను సంపాదించాను, ఎవరి దగ్గర నేను అన్యాయంగా తీసుకున్నానో నాలుగింత నేను వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను. ఈ జక్కయ్య తిరిగి ఇచ్చేస్తాను, నేను అన్యాయంగా సంపాదించానని చెప్పడంలో ప్రభు అంటారు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. జక్కయ్య నిజానికి అబ్రహాము కుమారుడే, అతడు ఇజ్రాయెల్ జనాంగంలో ఉన్న వ్యక్తి. కానీ ప్రభు అంటారు, ఇప్పుడు నీవు అబ్రహాము కుమారుడిగా ప్రవర్తిస్తున్నావు, అబ్రహాము వలె నీవు ఇప్పుడు ప్రవర్తిస్తున్నావు కనుక నీవు కూడా అబ్రహాముకు కుమారుడివే. పేరు చెప్పుకొని ఉన్నట్లు కాదు, కానీ నిజంగా నువ్వు నేడు వెలిగించబడ్డావు. నా వెలుగులో నీ చీకటి క్రియలను నువ్వు గుర్తించి వాటిని విడిచిపెట్టావు గనక నువ్వు వెలిగించబడ్డావని జక్కయ్యతో చెప్పినట్టుగా మనం చూస్తాం. మరియు ముప్పై ఎనిమిది సంవత్సరములు ఆ కోనేటి దగ్గరే పడిపోయిన బెతెస్దా కోనేటి దగ్గరే ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి ప్రభు వెళ్ళి, నువ్వు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగి అతన్ని స్వస్థపరిచాడు ప్రభు. నువ్వు పాపాలను నువ్వు విడిచిపెడతావా? ఇప్పటికైనా నువ్వు పాపివని ఒప్పుకుంటావా అంటే, నేను పాపినే, నేను అన్యాయంలోనే ఉన్నాను, నేను మోసంలోనే ఉన్నాను, నేను బద్ధకం, నేను చేయలేని చురుకులేని పనివాడిగానే ఉన్నాను, నాకు చేత కాదు అనేటువంటి స్థితిలోనే ఉన్నాను, నన్ను క్షమించు అని అన్నప్పుడు ప్రభు అతన్ని వెలిగించి అతని యొక్క స్థితిగతిని మార్చి చక్కగా పని చేసుకునే విధంగా, చక్కగా అందరిలో కలిసి నడిచే విధంగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అతన్ని వెలిగించాడు. అతడి ఆరిపోయిన దీపాన్ని దేవుడు వెలిగించాడు. మరియు నాయీను అనేటువంటి ప్రాంతంలో ఒక విధవరాలుంది. ఆమె తన కుమారుడు చనిపోతే పాడి మీద మోసుకుని వెళ్తూ ఉంటే ఏడుస్తూ ఉంటే ప్రభు అన్నారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అయ్యా, నాకు ఒకే ఒక కుమారుడు, ఇతను మరణించాడు, ఇప్పుడు నేను ఏం చేయమంటావు? ఏడుపు కాక నాకేమొస్తుందని ఆమె ఏడుస్తూ ఉంటే ప్రభు వారి మధ్యకెళ్ళి నిరాశ, నిస్పృహ, ఎండిపోయిన, చిగురు లేని దుఃఖముతో ఉన్నటువంటి వారి జీవితాలను వెలిగించాడు దేవుడు. ఆ కుమారుడు పాడెను ఆయన ముట్టగానే అతని స్వస్థత వచ్చి అతను మరణించిన వాడు కాస్త జీవం కలిగిన వాడే లేచి వారి మధ్య సజీవుగా నిలబడ్డాడు. ఆ తల్లికి సంతోషాన్ని దేవుడిచ్చాడు. వారిలో వెలుగును కలుగు చేశాడు, వారిని వెలిగించాడు. మరియు ఎంతో మంది ఉన్నారు, చనిపోయిన లాజర్ను లేపాడు, శిష్యులందరినీ పిలిచి వారిని వెలిగించాడు. మరియు నేడు అదే వెలుగు మన మధ్యకు వచ్చింది. మనం పాపులము అని ఒప్పుకుంటే ఆయన మనల్ని వెలిగిస్తాడు. ఏ స్థితి అయినా, అది శరీర క్రియల్లో బంధకాల్లో చిక్కుబడిపోయి ఉన్న, పాపపు ఇచ్చలతో పట్టబడి ఉన్న, లోక ఆశలతో ప్రలోభ పెట్టబడుతూ ఉన్న ఏదైనప్పటికీ ఆ స్థితిని దేవుడి దగ్గర ఒప్పుకుంటే దేవుడు వాటిని నుంచి విడిపించి మనల్ని వెలిగిస్తాడు. వెలిగించడానికి ఆయన భూమి మీద ఉన్నాడు. వెలిగించడానికి పరిశుద్ధాత్మ మనకిచ్చాడు. అందుకే పరిశుద్ధాత్మ అగ్ని వలె ప్రతి వారిని మండింపచేస్తుంది. ఎవరైతే ఆయన్ని ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో వారిని పరిశుద్ధాత్మ నింపుతుంది. మరియు మనం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకున్నట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. ఇక్కడ అపోస్తులైన పౌలు ఒక వెలుగు గురించి చెప్తున్నాడు. ఇది వెలుగు దూత. నిజమైన వెలుగు ఒకటి ఉంది, అది ప్రభు అయిన యేసుక్రీస్తు. కానీ ఇక్కడ చెప్పబడినటువంటి ఈ వెలుగు వెలుగు లాంటిది, కానీ ఇది వెలుగు కాదు, వెలుగు దూత. పైకి మాత్రమే గొర్రెలాగా కనిపిస్తుంది, కానీ లోపల తోడేలు స్వభావం, లోపలంతా తోడేలు, కపటము, నీచ క్రియలు, దుష్టత్వము, దురాశ, పాపము, లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపుటము, ఇవన్నీ లోపల లోపల దాచి పైకి గొర్రెవలే సాధువుగా నేను కూడా వెలిగించబడ్డాను, నేను కూడా పరిశుద్ధుడినే, నేను కూడా పవిత్రుడినే అని చూపించుకునేటువంటి క్రియ ఈ వెలుగుదూత క్రియ. అపోస్తులైన పౌలు అంటారు, ఇటువంటి వారు నా చుట్టూ ఎంతో మంది ఉన్నారు, మేము అపోస్తులం, నిజంగా దేవుడు మమ్మల్ని అభిషేకించిన మమ్మల్ని వాడుకుంటున్నాడు, మా ద్వారా ఆయన సత్య సువార్త వినిపింప చేస్తున్నాడు. అయితే జనులు మా మాటను వినక ఈ గొర్రె చర్మం కప్పుకున్న వెలుగుదూత వేషం వేసుకున్నటువంటి తోడేళ్లను, దుష్టుల్ని జనులు విశ్వసిస్తున్నారు. వారి వెంబడి కాపర్లేని గొర్రెల వలె కనులు మూయబడినటువంటి వారుగా వారిని వెంబడిస్తున్నారు అని వారిని గూర్చి వివరిస్తూ ఈ పదకొండో అధ్యాయంలో, నా మట్టుకైతే నేను ప్రభు యొద్ద నుండి పొందుకున్నాను ఈ సువార్త, ఈ పరిచర్య నేను ఆయన నామంలోనే చేస్తున్నాను, నేను క్రియలు దేవుని ద్వారానే చేస్తున్నానని తనను తాను చెప్పి వెలుగుదూత ధరించుకున్నటువంటి వారిని గూర్చి వివరిస్తూ వారి విషయమే మీరు జాగ్రత్త, ఈ వెలుగుదూత వేషం వేసుకున్న వారి యొక్క క్రియలు వెలిగించబడినట్లుగా ఉంటే గానీ వారు వెలిగింపబడరు. దానికి ఉదాహరణకు చెప్పాలంటే, సిగరెట్ మందు మానేద్దాం, నేను మానేశాను, ఇక నేను యేసునామములో రక్షణ పొందుకున్నాను, నేను పాపము చేయను అని ఒప్పుకుని ఎట్లాంటి తీర్మానం చేస్తారంటే, ఇదిగో ఈ రోజు ఆదివారం, ఈ రోజు నేను తాగను, ఈ రోజు శనివారం, ఈ రోజు నేను సిగరెట్ తాగను అని తీర్మానం చేసుకొని సోమవారం నుంచి శుక్రవారం వరకు అదే క్రియలు చేస్తారు. ఒక్కరోజు క్రీస్తు కొరకు ఆ యొక్క ఆదివారం పూట శనివారం పూట మాత్రం భక్తిని ప్రదర్శిస్తారు. లేదా నేను ఇంతకు ముందు రోజు తాగేవాడిని, ఈ మధ్య నేను వారానికి ఒకసారే తాగుతున్నాను అని వారి వెలుగుదూత క్రియలను ప్రదర్శిస్తూ ఉంటారు. మరియు వస్త్రధారణ గురించి చూసినట్లయితే దేవుడు చాలా సాదాసీద సాధారణమైనటువంటి వ్యక్తిగా ఈ భూమి మీద జీవించి చూపించాడు. కానీ వీరు మాత్రం విలువైన వస్త్రధారణ, వస్త్రాల కొరకు వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టి వారి అందాలకు మెరుగులు దిద్ది లోకానికి మేము క్రీస్తుని నమ్ముకున్నామని చూపించుకుంటారు. ఇది వెలుగుదూత క్రియలు. ఇతరులు ఆకలితో అలమటిస్తూ ఉంటే, నీళ్లు లేక అల్లాడుతూ ఉంటే, పిల్లలకు పాలు లేక అలమటిస్తూ ఉంటే వీరికి లగ్జరీ సుఖ భోగాలు కావాలి. ఇటువంటి వారు వెలుగుదూత క్రియలు కలిగిన వారు. మరియు వారు అంటారు, మాతో ప్రభువే మాట్లాడతారు, ప్రభు ఈ రోజు నేను జడ విరబోసుకుంటే నా జడ వేసాడు ఆయన, ప్రభు నా ప్రక్కనే కూర్చున్నాడు, ఇదిగో ఆయన నాతో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ శరీర సంబంధమైనటువంటి సాతాను క్రియలు, వెలుగుదూత క్రియలు ఇవి. ప్రభు ఒక స్త్రీకి వచ్చి జడేయడం, లేదా ఒక వ్యక్తికి షర్టు కుట్టించి షర్టు వేసుకో అనడం, లేదంటే దేవదూతలను పంపించి నీ చుట్టూ నేను ఆ దూతలని ఇదిగో చూడు, నువ్వే పాపంలోనో నువ్వు ఉండు, నువ్వు అదే అదే పాపంలో ఉండు, అదే వ్యభిచారంలో ఉండు, నువ్వు రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకో, అట్లాగే ఉండు, నా దూతలు మాత్రం నీకు ముందు చుట్టూ ఉంటాయి అని చెప్పడం ఇది వెలుగుదూత క్రియలు. మరియు భక్తిలో ఉన్నామని చెప్పుకుంటూ, మేము భక్తులు అని చెప్పుకుంటూ తన భార్యను విడిచిపెట్టడం లేదా తన భర్తను విడిచిపెట్టడం, రెండు వివాహము చేసుకోవడం అనేది ఇది వెలుగుదూత క్రియలు. మీరు భక్తిలో ఉన్నాం, బాగా ప్రార్థనా పరులం అండి అని చెప్పుకుంటూ ఒకవేళ బహుభార్యతత్వం కలిగి ఉంటే అది వెలుగుదూత క్రియ. మరియు సేవ చేద్దామని వచ్చి సేవలో డబ్బును సంపాదనను ఆశించి, పేరు ప్రఖ్యాతను ఆశించి నిజమైనటువంటి సత్య సువార్తను ప్రక్కన పెట్టి ఒక పిలుపు దర్శనము లేకుండా మేము సేవకులమే, మేము కూడా సేవ చేస్తామని ముందడుగు వేసి వారికి ఏం చెప్పాలో వాక్యం తెలియక, సంఘాన్ని ఎలా పోషించాలో తెలియక, క్రమాలు ఎలా నేర్పించాలో తెలియక, సంఘ ఉపదేశ క్రమము తెలియక, ఉపదేశ సారము తెలియక, సంఘ క్రమము తెలియక ముందడుగు వేస్తా ఉంటే అది వెలుగుదూత క్రియ. మరియు అద్భుతాలు సూచక్రియలతోనే జనాలు మభ్య పెడుతూ మా చేతుల్లోనే ఉంది అంతా, మా వస్త్రాల్లోనే ఉంది అంతా, మా చర్చిలోనే ఉంది అంతా అని క్రీస్తుని కేంద్రీకృతము చేయక, ఆయనతో జనులను అనుసంధానము చేయక వీరు మధ్యవర్తులుగా ఉండి దేవుని మహిమను దొంగిలిస్తూ ఉంటే అది వెలుగుదూత క్రియ. లేదంటే కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, గొప్ప మేము ఎన్నో సౌండ్ సిస్టమ్ పెట్టాం, ఎంతో లైటింగ్ పెట్టాం, పెద్ద హాల్ మేము బుక్ చేసాం, పెద్ద గ్రౌండ్ బుక్ చేసాం అని వారు స్వార్థ సభలు ఏర్పాటు చేస్తూ వారి గర్వాన్ని ప్రదర్శిస్తూ కొంచెం కూడా వారిలో దీనత్వం లేని క్రియలు ఉంటే అది వెలుగుదూత క్రియ, వెలుగుదూత యొక్క క్రియలు. ఈ వెలుగుదూత ఏం చేసిద్ది అంటే ఎంతసేపటికి తాను గొప్ప అని చూపించుకోవడంలోనే ఉంటది, కానీ దేవుడు గొప్ప అని చెప్పదు. ఎందుకంటే అది వెలుగుదూత. అది క్రిస్మస్ రోజు క్రిస్మస్ ట్రీ అయినా, క్రిస్మస్ తాత అయినా, మట్టలాదివారైనా, బసం బుధవారం అయినా, సమాధుల పండగైనా, నలభై రోజులు మేము మాలేసుకున్నామని చెప్పుకుంటున్న ఇవన్నీ కూడా ఇవన్నీ పైకి కనిపించేటువంటి క్రియలు, వెలుగుదూత క్రియలు. దాంట్లో ఏ ఉపయోగం, ఏ సారము, ఏ ఒక్క కోణము, నేర్చుకునే పాఠం ఏమీ దాంట్లో ఉండదు. ఎన్నో రకరకాల చరిత్రలు వాటి గురించి చెప్పుకుంటూ వస్తారు, కానీ దానిలో సారం లేదు. ప్రభువు చెప్తున్నటువంటి ధర్మశాస్త్రం, బైబిల్లో ఉన్నటువంటి శ్రేష్టమైన విలువైనటువంటి పాఠాలు విడిచిపెట్టి ఎవరో చెప్పినటువంటి పాఠాలు తీసుకొచ్చి బైబిల్ కంటే ఇవే గొప్ప అన్నట్టుగా వాటిని ప్రదర్శిస్తా, వాటిని ప్రకటిస్తా, వాటిని గురించి సాక్ష్యం ఇస్తా ఉంటే అదే వెలుగుదూత. ఎవడు క్రీస్తును తండ్రి యొక్క కుమారుడు, ఆయన నిజమైన మనుష్య కుమారుడు, ఆయన లోక రక్షకుడు అని ఒప్పుకుంటాడో వాడే దేవుని సంబంధి. ఎవడైతే దీనికి విరుద్ధంగా ఉంటాడో వాడు సాతాను సంబంధి, వాడు వెలుగుదూత. అట్టి వాడితో మనం కనీసం శుభవచనాలు చెప్పి వారి కొరకు ఆశీర్వాద వచనాలు కూడా మనం పలకకూడదు అని యోహాను రాసిన పత్రికలో మనం చూస్తాం. ఈ వెలుగుదూత క్రియలు మరొకటి చూసినట్లయితే వీరు బాప్తిసాలు ఇవ్వడానికి ముందుంటారు. కానీ బాప్తిసం ఇచ్చిన తర్వాత వారి యొక్క క్షేమాలు, వారి యొక్క యోగాలు, వారికి కావాల్సిన వారి కొరతలను గుర్తించేటువంటి వారుగా వీరు ఉండరు. ఎందుకంటే వీరు వెలుగుదూత. కేవలం వీరికి గొప్పతనాలు కావాలి. మేము ఎంతమందికి బాప్తీసం ఇచ్చాం, లేదా ఇంత పెద్ద చర్చ కట్టాము, లేదా ఇంతమందికి మేము వస్త్ర దానాలు చేసాము, లేదంటే ఇంతమందికి మేము అన్నదానాలు చేసాము, ఇన్ని కుర్చీలు వేసామని గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఈ వెలుగుదూత క్రియలు దేనికి పనికిరావు. దేవుని యొక్క నిజమైన వెలుగు మాత్రమే ఆయన పోలికలుగా మారుస్తుంది, ఆయన రాజ్యానికి చేరుస్తుంది. కనుక వెలుగుదూత క్రియలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి. కానీ నిజమైన వెలుగు ఉన్న వాళ్ళు వారి క్రియల్లో మార్పు వస్తుంది, వారి బాహ్య జీవితంలో మార్పు వస్తుంది, వారి యొక్క ఆధ్యాత్మిక ప్రవర్తనలో మార్పు వస్తుంది, అన్నిట్లో మార్పు వస్తుంది. మరి ముఖ్యంగా క్రీస్తుని ధరించుకుంటారు, దీనత్వాన్ని కలిగి ఉంటారు. దీనత్వం లేని ప్రతి పరిచర్య వెలుగుదూత క్రియ. వందనాలు చెప్పడానికి సిగ్గుపడతా, వందనాలు చెప్పడానికి మొహాట పడతా, మేము చేతులు చెప్పి మీకు వందనాలు చెప్పాలనేటువంటి ఆలోచన కలిగిన వారు, మా పక్కన నువ్వు కూర్చోడానికి అర్హుడు కాదు అని పక్కకు నెట్టివేసేవారు, నాతో కలిసి ప్రార్థించడానికి నీకు యోగ్యత లేదు అని చెప్పేవాళ్ళు, నాతో కలిసి పాట పాడడానికి నీకు అర్హత లేదు అని చెప్పేవాళ్ళు, లేదంటే నాలాగా వస్త్రధారణ వేసుకోవడానికి నీవే పాటి వారవు అని అనడాలు, ఇవన్నీ వెలుగుదూత క్రియలు. వారు సాతాను వారు ధరించుకుని ఉన్నారు. వారు కేవలం పైకి గొర్రె వలె కనిపిస్తారు, కానీ వారి క్రియలు, ప్రవర్తన అంతా కూడా తోడేలు. ఇది సాతాను యొక్క వెలుగుదూత ప్రవర్తన. ఈ వెలుగుదూత నుంచి విడుదల పొందాలంటే మనం నిజమైన వెలుగు వద్దకు రావాలి. నేడు వెలుగుదూత క్రియల్లో చిక్కుబడిపోయి ఉంటే గనక, ఇటువంటి క్రియలు నాలో ఉన్నాయి, నేను దీన్ని జయించలేకపోతున్నాను అంటే గనక దేవుని యొద్దకు రండి. ఆయన నిజమైన వెలుగు, ఆయన వెలిగిస్తాడు. ఒకవేళ అటువంటి వారు ఎవరన్నా మీకు తారసపడితే వారి కొరకు ప్రార్థించండి. వారు నిజమైన వెలుగును పొందుకోవాలని ప్రార్థించండి. నిజమైన వెలుగుగా ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని వెలిగించడానికి ఆయన ఆహుతైపోయాడు. ఆయన మరణాన్ని రుచి చూచాడు. ఆయన మరణపు ముళ్ళను విడిచాడు, తిరిగి పునరుద్ధానుడయ్యాడు. మనందరి పరలోక రాజ్యాన్ని చేర్చడానికి ఆయన వారధిగా మారాడు. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నేర్కట్టి ఫలింపు చేయను ఒక తల నుంచి కళ్ళు మూసినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షం గల తండ్రి నా ప్రభా, వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆశీర్వదించి నిజమైన వెలుగు నీవని ప్రతి వాడిని వెలిగిస్తున్నావని నువ్వు చెప్పావు తండ్రి. నిజంగా నువ్వు వెలిగిస్తే ఎంత సత్ప్రవర్తన కలిగి ఉంటారో, ఎంత దీనత్వం కలిగి ఉంటారో, ఎంత పరిశుద్ధత పవిత్రత కలిగి ఉంటారో, వారి క్రియలు ఎలా మారి ఉంటాయో, వారు ఎలాగా వెలుగు సంబంధులుగా ఉంటారో అనేది నువ్వు తెలియజేసావు తండ్రి. అట్టి విధంగానే వెలుగుదూత యొక్క క్రియలను బయలుపరుస్తూ తండ్రి, పౌలు రాసిన పత్రిక ద్వారా, పౌలు జీవితంలో జరిగినటువంటి క్రియల ద్వారా వెలుగుదూత క్రియలను మీరు స్పష్టంగా మాకు తెలియజేశారు. ఇంకా అటువంటి వారు ఎవరన్నా వెలుగుదూత యొక్క నడిపింపులో ఉంటే వాటిని గుర్తించి వాటిని విడుదల వాటి నుంచి విడుదల పొందుటకు సహాయం చేయండి. ప్రభా, నీకే వందనాలు, స్తోత్రాలు. వాక్యం ప్రతి ఒక్క బిడ్డని నిండారుగా దీవించి వారిని ఆశీర్వదించి సమృద్ధిని దయచేసి సమస్త కొదువును తీర్చి నీ వెలుగుతో వారిని వెలిగింపచేసి సంతోష సమాధానంలో కలుగజేయమని, అక్కడ రాజ్యానికి సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకొని పొందుకుని నామ తండ్రి, ఆమేన్.